పశ్చిమ గోదావరి జిల్లా తణుకు సీఎం కళ్యాణ మండపంలో bjp నరసాపురం పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల సమావేశం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా bjp రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి విచ్చేశారు.
వారు లాల్ బహదూర్ శాస్త్రి గారి మనవడు మాత్రమే కాకుండా భారతీయ జనతా పార్టీలో ఎలక్షన్ ఎక్కడెక్కడ జరుగుతుందో వారిని ఇన్ఛార్జ్గా పంపడం అనేది సాధారణంగా జరుగుతూ వస్తున్నటువంటి విషయం. కనుక వారిని ఇక్కడికి ఒకసారి ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్ సహ ఇన్ఛార్జ్గా వారిని పంపించడం జరిగింది. కనుక వారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు నర్సాపురం మరియు రాజమండ్రి ఏదైతే భారతీయ జనతా పార్టీకి పొత్తులో భాగంగా వచ్చిందో అక్కడ కార్యకర్తలందరినీ కలిసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని సమీక్షించుకుంటూ మరి ఇక్కడ మా అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు కూడా దిశానిర్దేశకత్వం చేయడానికి వారు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. కనుక ఎలక్షన్ కి సంబంధించి పార్లమెంట్ స్థాయిలో మరియు ఏడు నియోజకవర్గాలు ఏవైతే ఈ పార్లమెంట్ లో ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ అనేది వేసుకోవడం జరిగింది. కనుక వారందరికీ కూడా మార్గనిర్దేశకత్వం చేస్తూ అంటే ఏ రకమైనటువంటి పనులు ఎవరు చేయాలి, ఎవరికైతే బాధ్యతలు ఇచ్చారో వారు ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వివిధ అంశాలతో పాటు అభ్యర్థితో కూడా వారి తర్వాత కూర్చుని వారికి కూడా వారి దగ్గర నుండి సమాచారం తీసుకోవడం, వారు ఏ రకంగా సలహా ఇవ్వాలనుకుంటారో ఆ రకంగా ఇవ్వటం, ఇదంతా కూడా ఈ రోజు పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు భోజనం వరకు కూడా జరిగేటువంటి కార్యక్రమం. దానిలో భాగంగానే ఈ సమావేశానికి కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. ఇవాళ పొత్తు అన్నది మా మూడు పార్టీలకు సంబంధించి అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు janasena. మా జెండాలు వేరైనప్పటికీ కూడా ఎజెండా మాత్రం ఒకటే. అది ఏదైతే మనం రాష్ట్రంలో నిరంకుశ పాలనని చూస్తున్నాము, విద్వేషపూరితమైనటువంటి పాలన చూస్తున్నాము, విధ్వంసకరమైనటువంటి పాలన చూస్తున్నాము, అవినీతిలో కూరుకుపోయినటువంటి పాలనని చూస్తున్నాము, ఆ అప్పుల ఊబిలో రాష్ట్రానికి నెట్టేటువంటి పాలనని మనం చూస్తున్నాము, మహిళలకి రక్షణ కల్పించలేనటువంటి పాలనని ఏదైతే మనం చూస్తున్నాము, యువతకి ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించలేనటువంటి వైఫల్యం చెందినటువంటి ఒక ప్రభుత్వాన్ని పాలనని మనం చూస్తున్నాము. ఈ పాలనకి, ఈ పార్టీకి, ysrcp పార్టీకి చర్మగీతం పాడవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఖచ్చితంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నది అని చెప్పి ప్రజలు కూడా భావిస్తున్నటువంటి సత్యం. కనుక ఆ నేపథ్యంలో ఈ కూటమి అనేది ఒక చారిత్రక ఘట్టం మాత్రమే కాకుండా అవసరం అని కూడా మేమందరం కూడా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఆ రకమైనటువంటి పాలనని అంతమొందించాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు కూడా కలవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి గుర్తించి ఈ పార్టీలు ఇక్కడ కలవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర కేంద్ర విషయానికి వచ్చేటప్పటికి కేంద్రంలో మోడీ గారు ఒక సుపరిపాలన, దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి పాలన, ఒక సుస్థిరమైనటువంటి పాలన, అవినీతి రహిత పాలన ఇవాళ దేశానికి అందిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా మోడీ గారిని ఇవాళ ఆశీర్వదించడానికి ముందుకు వచ్చేటువంటి పరిస్థితి. అయోధ్య రామ మందిరం కావచ్చు, ఐదు వందల సంవత్సరాల భారతీయుల కల, దాన్ని ఇవాళ నరేంద్ర మోడీ గారి పాలనలో నిజం చేసుకున్నాం. మూడు వందల డెబ్బై అధికరణ ఏదైతే ఉందో జమ్మూ కాశ్మీర్ మన భారతదేశంలో అంతర్భాగం కాదు అని చెప్పి భావించే మనకి భావన కల్పించేటువంటి మూడు వందల డెబ్బై అధికరణ, దాన్ని తొలగించి ఇవాళ జమ్మూ కాశ్మీర్ని మన భారతదేశంలో తీసుకుని వచ్చిన. అదేవిధంగా పేదవాడిని కేంద్రంగా చేసుకునే అనేక పథకాలు, కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. అది మన టాయిలెట్ల నిర్మాణం కావచ్చు, జన్ధన్ యోజన కావచ్చు, పేదవాడి జీవితానికి భరోసా కల్పించేటువంటి జీవన్ జ్యోతి యోజన, సురక్షిత్ యోజన వంటి ఇన్సూరెన్స్ పాలసీలు కావచ్చు, మహిళలకి సంబంధించి ఉజ్వల యోజన, ఉచితంగా గ్యాస్ ఇవ్వడం కావచ్చు, దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మంది పేదలకి ఉచితంగానే నేటి వరకు కాదు రాబోయే ఐదు సంవత్సరాల కాలం కూడా పొడిగించినటువంటి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, ఉచితంగా ఏదైతే ఐదు కిలోల బియ్యం ఇస్తున్నారో ఆ కార్యక్రమం కావచ్చు. ఇవన్నీ కూడా దేశాన్ని, దేశంలో ఉన్నటువంటి పేదవాడిని దృష్టిలో పెట్టుకుని దేశహితం ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ విశ్వసించేది దేశం ముందు, పార్టీ తర్వాత, ఆ తర్వాతనే వ్యక్తి అని. దానికి అనుగుణంగా దేశ రక్షణ సుస్థిరం చేయడం, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి పేదవాడికి తద్వారా దేశానికి సేవ చేయడం, ఆ తర్వాత పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావన. మూడు వందల డెబ్బై నేను ఇందాక చెప్పినట్లుగా అది మనం మా మా పార్టీ భావోద్వేగాలతో ముడిపడినటువంటి అంశం. ఎందుకంటే అధికరణ మూడు వందల డెబ్బైని తొలగించడానికి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు వారిని అన్యాయంగా అక్కడ చెరసాలలో పెట్టి వారు అనుమానాస్పద పరిస్థితుల్లో వారు మరణించడం జరిగింది. కనుక మూడు వందల డెబ్బై సీట్లు గెలవాలి అన్నది భారతీయ జనతా పార్టీ ఇప్పుడు లక్ష్యంగా కేంద్రంలో పెట్టుకున్నది. ఆ దిశగా అడుగులు వేయడానికి ఇవాళ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ శ్రీనివాస్ వర్మ గారు ఇక్కడ నర్సాపురంలో ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డారు. ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నిటి మీద దృష్టి సారించి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి మేము అందరూ కూడా విశ్వసిస్తున్నాం.